రాష్ట్ర ప్రభుత్వం నిధులు రావాల్సి ఉండే, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాకపోయినా కూడా పదిహేను వందల కోట్ల రూపాయలు ఎస్ఎఫ్సి నుంచి స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి వీళ్ళు ఇప్పించవచ్చు. కానీ వీళ్ళు ఎందుకు ఇస్తలేరు? వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితికి ఇట్లా ఉందన్నమాట. కాంగ్రెస్ పార్టీ చేసేది ఏమి లేదు. ఎందుకంటే అంతకుముందు వాళ్ళు హామీలు ఇచ్చినప్పుడే తెలిసి తెలిసిపోయింది. వీళ్ళు పదమూడు అది ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు ఉంటే ఆ మూడు అంశాలు చేసే తప్పితే ఇంకా పది అంశాలు రైతు కూలీలకు, రైతులకి, తర్వాత మహిళలకి, నిరుద్యోగులకి, ఆ వికలాంగులకి అందరికి కూడా మరి పెన్షన్ కానీ రకరకాలుగా ఉన్నాయి చెప్పాలంటే. వాళ్ళు వీళ్ళు కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి గ్రామాలకు పోలేని పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే గ్రామ పంచాయతీల సమస్యలు విపరీతంగా రోజు రోజు పెరిగిపోతా ఉన్నాయి. ఇవి అన్ని చూసి ఇదేంటంటే రే హైకోర్టు ఒక డేట్ ఇచ్చింది, థర్టీ సెప్టెంబర్ లోపల ఎన్నికలు నిర్వహించాలి. ఎన్నికలు నిర్వహించాలంటే ఒక సాకు పెట్టుకున్నారు వీళ్ళు. ఏంటంటే రిజర్వేషన్లు తీసుకొస్తాం, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ తీసుకొచ్చిన తర్వాతనే మేము పెడతామని చెప్పి. ఇవన్నీ కాకుండా మరి ఎన్ని రోజుల నుంచి ఏం చేశారు? గత మూడు నెలల నుంచి ఇది మొదలు పెట్టారు. దానికంటే ముందు ఏం చేశారు? ఇదంతా కూడా ఏంటంటే వీళ్ళు ఎక్కడ వీళ్ళ దగ్గర డబ్బు లేక ఫినాన్షియల్ కన్స్టెంట్స్ ఉండబట్టి వాళ్ళు ఖర్చు పెట్టలేని పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి స్థానిక సంస్థలు ఎన్నికలు పోతా ఉన్నాయి. వీళ్ళ పదవి కాలం ఐదు సంవత్సరాలు టైం ఇచ్చే వీళ్ళు ఐదు సంవత్సరాల్లో హాఫ్ దగ్గర దగ్గర మరి రెండున్నర సంవత్సరాలు అయిపోతా.
వెంకరెడ్డి గారు వెంకరెడ్డి గారు వెంకరెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనే అంశంలో కాంగ్రెస్ కులగణన చేసింది. బీజేపీ ఆ బిల్లు విషయంలో ఆమోదించట్లేదు. ఇటు రాష్ట్రపతి దగ్గర ఏదైతే అసెంబ్లీ తీర్మానం చేసిన రెండు చట్టాలని రాష్ట్రపతి ఆమోదించలేదు. అట్ the same time క్యాబినెట్కి సంబంధించిన ఆమోదం తెలిపిన గవర్నర్ ఆర్డినెన్స్ను కూడా పెండింగ్లో పెట్టారు. సో మీరు మొత్తానికి బీసీల బీసీల విషయంలో, రిజర్వేషన్ల విషయంలో అడ్డుకుంటున్నారు కనుకనే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిర్వహించడంలో ప్రభుత్వం మరి ఆలోచిస్తుందనే కూడా చెప్తున్నారు కదా.
దీనికి దానికి సంబంధమే లేదు. ఇది వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న మేనిఫెస్టోలో పెట్టుకున్న అంశం తప్పితే కేంద్ర ప్రభుత్వం సంబంధించింది కాదు ఇది. ఈ కాంగ్రెస్ పార్టీ స్వార్థ రాజకీయ ప్రయో ప్రయోజనాల కోసం, ఓట్ల రాజకీయం కోసం, గెలుపు కోసం బీసీలను వాడుకోవడానికి బీసీల
అంటే మీకు లేదా వెంకటరెడ్డి గారు, మీకు బాధ్యత లేదా తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని బీజేపీ రాష్ట్ర తెలంగాణ నాయకులకు లేదా, రాష్ట్ర అధ్యక్షునికి లేదా?
డెఫినెట్ గా ఎస్ డెఫినెట్ ఎస్ వీళ్ళ
ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపించినప్పుడు తెలంగాణ ప్రజలకి, తెలంగాణ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇవ్వాలని మీ పార్టీలో ఉండదా? మీ పార్టీ తెలంగాణ అనేది ఒకటి భారతదేశంలో ఒక అంతర్భాగం అని మీరు భావించట్లేదా?
ఎస్ డెఫినెట్ గా డెఫినెట్ గా ఉంది కాబట్టే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గెలిస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలంగాణ గడ్డ మీద డెఫినెట్ గా బీసీని ముఖ్యమంత్రిని చేస్తామన్న ఆలోచన చేసిన అనౌన్స్మెంట్ డెఫినెట్ గా మరి మే మొట్టమొదటి పార్టీ ఏదంటే భారతీయ జనతా పార్టీ.
బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అన్నారు. ఉమ్.
దాంతో పాటుగా వీళ్ళు బీసీలకు దగ్గర దగ్గర యాభై ఆరు శాతం ఉంటే దాన్ని నలభై రెండు శాతం కుదించి దాని ఎంపరికల్ డేటా తీసుకొచ్చి ఒక కాలనీలో ఒక వంద ఇండ్లు ఉంటే పది ఇండ్లే లెక్క పెట్టి వంద ఇండ్లలో ఇంతమంది అంటే చెప్పి చెప్పి ఇంటింటికి పోలే, ఎక్కడ కూడా ఇంటింటికి సర్వే చేయలే వీళ్ళు.
ఉమ్. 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 ఉమ్.
బీసీలు యాభై ఆరు శాతం ఉంటే యాభై ఆరు శాతం నుంచి నలభై రెండు శాతం కుదించి నలభై రెండు శాతంలో పది శాతం ముస్లింలకు ఇస్తే ఏ విధంగా ఊరుకుంటారండి?
ఉమ్. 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 ఓకే.
బీసీలకు అన్యాయం జరుగుతుంది కదా డెఫినెట్ గా.
ఉమ్.
బీసీలకు ఆల్రెడీ బీసీ బిలో ఉంది, బీసీఈలో రాజశేఖర్ రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు.
ఉమ్.
మళ్ళీ తీసుకొచ్చి పది శాతం బీసీల ముసుగులో, బీసీల రిజర్వేషన్ల ముసుగులో పది శాతం ముస్లింలకు ఇస్తా అంటే భారతీయ జనతా పార్టీ ఊరుకుంటుందా? డెఫినెట్ గా బీసీల మోసం చేస్తా ఉంది కదా కాంగ్రెస్ పార్టీ, బీసీలను మోసం చేస్తుంది.
ఓకే వెంకటరెడ్డి గారు, ఇప్పుడు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు మీరు చెప్తున్నట్టు ఓకే, ఆ ఫార్టీ టూ పర్సెంట్లో టెన్ పర్సెంట్ ముస్లింలను యాడ్ చేసిర్రు, ఇవన్నీ ఓకే. మీరు ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో ఖచ్చితంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ అయినా కనీసం ఆ అభ్యర్థులకు టికెట్లు ఇస్తారా? ఆ విషయం చెప్పండి.
వందకు వంద శాతం భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ అనౌన్స్ చేసింది.
ఉమ్.
మా అధ్యక్షులు రామచంద్రరావు గారు కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పారు, ఎవరు ఏమి ఇచ్చినా కూడా, ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ కానీ BRS party కానీ భారతీయ జనతా పార్టీ తరఫున మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నాం.
ఉమ్. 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 Right
ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు పోతాం, అక్కడ గెలిపించుకుంటాం. బీసీ అభ్యర్థులు ఎవరైనా కూడా MPTC కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్ కానీ అందరు.
right okay thank you thank you thank you Venkatareddy గారు. సో మొత్తానికి జయరామ్ గారు, good morning sir.
Very good morning.
ఇరవై నెలలు అవుతుంది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి, మరి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడంలో మరి బీసీకి సంబంధించిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు అంటున్నారు, కులగణన చేశామంటున్నారు. సో బీజేపీ ఏమో అది తప్పుల తడక ఉంది, అది సరిగా చేయలేదు. బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా ఆరోపిస్తున్నాయి. సో మొత్తానికి గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడుతుంది, దీనికి కారణం మరి ఎవరు? ఈ గ్రామాల్లో ఏదైతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు కావచ్చు, కేంద్రం నుంచి వచ్చే నిధులు కావచ్చు, మరి రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఖాళీ ఉందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. సో మొత్తానికి ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ తెలంగాణకు గత ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్న తర్వాత పదేళ్ళుగా కూడా తెలంగాణకు కేంద్రం నుంచి మొండి చే